హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే గొర్రెలు మొత్తానికి టీకాలు వేయడానికి డాక్టర్ గారిని అయితే పిలవడం జరిగింది. ముఖ్యంగా టీకాలను ఇప్పుడు డాక్టర్ గారి చేత వేయించాలండి. చిన్న చిన్న వ్యాధులు వచ్చినప్పుడు మాత్రం మనం ఇంజెక్షన్ చేయవచ్చండి. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా టీకాలను అయితే వేయించాలండి. దానివల్ల ఎటువంటి వ్యాధికి గురి కాకుండా గొర్రెలను అయితే రక్షించుకోవచ్చండి. ముఖ్యంగా గొర్రెలకి టీకాలు వేసేటప్పుడు ఒక ఖాళీ ప్రదేశం అంటూ చూసుకోవాలండి. చుట్టూ వలను కట్టి టీకా వేసిన ప్రతి గొర్రెని బయటికి అయితే పంపించాలండి. ప్రతి ఒక్క గొర్రెని చాలా జాగ్రత్తగా పెట్టుకుని టీకానైతే వేయించాలండి. గొర్రెలు పట్టుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తనైతే వహించాలండి. ముఖ్యంగా గొర్రెలు కాపర్లు మాత్రమే గొర్రెలను అయితే పట్టుకోగలరండి. ముఖ్యంగా గొర్రెలకి టీకాలను అయితే ఉదయం పూటే వేయాలండి. గొర్రెలతో పాటు పిల్లలకి కూడా టీకాలను అయితే తప్పనిసరిగా ఇవ్వాలండి. దీనివల్ల పిల్లలకి ఎటువంటి వ్యాధి రాకుండా ఉంటుందండి. గొర్రెలకి టీకాలు ఇచ్చిన తర్వాత మేపడానికి అయితే తోలుకెళ్ళొచ్చండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. మేత మేయడం వల్ల టీకాలు ఇచ్చిన పవర్ని తట్టుకోగలుగుతుందండి. టీకాలతో పాటు లివర్కి సంబంధించిన అరుకులు కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. చిన్న గొర్రెలకైతే 10 ml, పెద్ద గొర్రెలకైతే 15 ml అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇలా ఇవ్వడం వల్ల ప్రతి గొర్రె మేతనైతే సక్రంగా మేస్తుందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే దానికి రాదండి. గొర్రెలు మొత్తానికైతే టీకాలతో పాటు అరుకులు ఇవ్వడం అయితే జరిగిందండి. ఇంకా పిల్లలకు మాత్రం టీకాలు ఇవ్వడం అయితే ఉన్నదండి. చూద్దామండి పిల్లలకి ఏ విధంగా టీకాలు ఇస్తున్నారో. ఓకే ఫ్రెండ్స్, పిల్లలకు కూడా టీకాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి.